ఇవ్వచ్చా ఇవ్వకూడదా అంటే ఇవ్వచ్చు అన్నటువంటి రూటు ఉంది. ఏ లెక్కన కావాలనుకున్న వాళ్ళకి ఆ లెక్కన.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో హక్కులు అనేటటువంటిది భిక్షం కిందనే మారినాయి అంతే.
హ్మ్.
ఇస్తే తీసుకోవడం, లేకపోతే లేదు.
హ్మ్. సార్ సార్ ఒక రకంగా పైకి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని వైసీపీ నేతలు సమర్థిస్తున్నా, ఆయన ఒక పంతం పట్టు కూర్చోవడం అనేది పార్టీ నేతల్లో కూడా ఒక అంతర్మదనానికి గురి చేస్తదా? భవిష్యత్తులో అది కొంతమంది నాయకుల్ని దూరం చేసే అవకాశం ఉండదా?
ప్రస్తుతానికి వేరే చోట అవకాశం లేదు కాబట్టి మూసుకుని కూర్చుంటున్నారండి వాళ్ళు. తెలుగుదేశము జనసేన దారులు బారులు తెరిస్తే వెళ్ళిపోతారు అటుకి.
అది. హ్మ్.
ఎందుకు అంటే వాళ్ళకి మూడు ఇష్యూస్లో కోపం ఉంది.
హ్మ్.
నెంబర్ వన్ ఏంటయ్యా అంటే జగన్మోహన్ రెడ్డి కుటుంబ గొడవ తేల్చుకోవట్లేదు, అది జీడిపాకం సీరియల్ లాగా సాగుతుంది.
హ్మ్. అవును.
అదేదో పూతరేకులో మొగల రేకులో ఏదో ఉంది కదా, ఆ టైప్లో దశాబ్దాల తరబడి సాగుతుంది.
దాని మీద కూడా పంతమే ఆయనది. హ్మ్. <chuckles> హ్మ్.
అది జరుగుతున్నంతసేపు ప్రజల్లో జగన్మోహన్ రెడ్డి పట్ల సింపతి రాదనేది ఒక ఫీలింగ్ నాయకుల్లోనే ఉంది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ఆ విషయంలో వాళ్ళు jagan మారాలనుకుంటున్నాడు, కానీ ధైర్యంగా మొహాన్ని చెప్పగలిగిన మగాడే లేడు అక్కడ. నెంబర్ వన్.
హ్మ్.
నెంబర్ టూ వచ్చేటప్పటికి ఏదైతే ఈ అసెంబ్లీకి వెళ్ళడం, ఖచ్చితంగా వెళ్ళాలి, మనోడు కూడా కూర్చోవాలి, వాళ్ళ ఏం చేస్తుంది పడాలా, గట్టిగా మాట్లాడాలి, అక్కడ అక్కడ తన సత్తా చూపించాలి అని కోరుకుంటున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అప్పుడు కార్యకర్తల్లో కూడా చైతన్యం వస్తుంది, ధైర్యం వస్తుంది, రోడ్డెక్కుతారు అనేది వాళ్ళ ఫీలింగ్.
హ్మ్. హ్మ్.
అక్కడ వాళ్ళ మనోప్రాయాలకు అనుగుణంగా ఇతను లేడు.
హ్మ్.
మూడోది వచ్చేటప్పటికి ఒక ఏది సామాజిక సమీకరణాలు ఇవన్నీ పెట్టుకొచ్చి క్రిందసారి చెడగొట్టారు కదా. ఈ దఫా పార్టీని నమ్ముకున్న కార్యకర్త, పార్టీని నమ్ముకున్న నాయకుడు, వీళ్ళిద్దరికి ప్రాణం పెడతాననేటటువంటి కాన్సెప్ట్లో jagan వెళ్ళాలని కోరుకుంటున్నారు వాళ్ళు.
అవును.
అది ఇదిగో అని.
హ్మ్.